నేను కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఎన్నో అద్భుతమైన మూమెంట్స్ చూశాం, అద్భుతమైన విజయాలు సాధించాం. అయితే ఇప్పుడు మేం ఎక్కడ ఉన్నాం, ఎవరితో ఆడుతున్నాం అన్నది చూసుకుంటే ఇది 100% ఒక గ్రేటెస్ట్ విక్టరీ. ఇక ఫస్ట్ టైం ఒక కెప్టెన్గా ఇక్కడికి వచ్చి ఈ కండిషన్స్లో ఆడడం. కనిపించను కానీ నేను మంచి అబ్జర్వర్ని, అన్ని తీక్షణంగా పరిశీలిస్తుంటా. ఇండియా టీం ఫీల్డింగ్లో ఎలాంటి ప్రణాళికలు రచిస్తుంది, బౌలింగ్లో ఎలాంటి ఏరియాస్లో వేస్తుంది, వీటన్నింటినీ అబ్జర్వ్ చేశా. ఇక Tome Hartley 9 వికెట్స్ తీసుకోవడం, షోల్డర్ ఇంజురీ నుండి కోలుకున్నాక ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న Ollie Pope బ్యాటింగ్ చేసిన విధానం అందరినీ థ్రిల్కి గురిచేసింది. ఇక Tome Hartley ఈ టెస్ట్లోనే డెబ్యూ చేశాడు. అయితే తనలో చాలా చాలా కాన్ఫిడెన్స్ ఉంది. ఏం జరిగినా సరే తనతో లాంగ్ స్పెల్ వేయించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అందువల్లేనేమో తను సెకండ్ ఇన్నింగ్లో 7 వికెట్లు కూల్చి మేం మ్యాచ్ గెలిచేలా చేశాడు. ఇక Ollie Pope గురించి చెప్పాలంటే జోరూట్కి సంబంధించిన స్పెషల్ ఇన్నింగ్స్ ఏమైనా చూశాడేమో ఎవరికి తెలుసు. కానీ ఇలాంటి డిఫికల్ట్ పిచ్ పై 190+ రన్స్ చేయడం నాకు తెలిసి ఉపఖండంలో ఒక ఇంగ్లీష్ బ్యాట్స్మెన్ నుండి ఇదే ఒక గ్రేటెస్ట్ ఇన్నింగ్. ఒకవేళ మేం మ్యాచ్ ఓడిపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మళ్ళీ ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అనుకుంటూ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోవడమే. ఓటమికి భయపడేదే లేదు. మీకు నచ్చినట్లుగా మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు బాగానే ఉంటారు అని అన్నాడు టీమిండియాను ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఓడించాక పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes. ఈ ఇంటర్వ్యూని తెలుగులో విని నచ్చింది అనిపిస్తే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.